పవన్ కళ్యాణ్ గారు ఏదైతే హరిహర వీరమల్ అనే సినిమా తీస్తున్నారో అది ముమ్మాడికి కల్పితం ఎందుకంటే పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారు తీస్తున్న సినిమా ఏదైతే ఉందో ఆ సినిమా మా తెలంగాణ బంధుత్ తెలంగాణ రాబీన్వుడ్ ప్రజావీరుడు పండుగ సాయన చరిత్రకు సంబంధించిన జీవిత చరిత్రను తీసుకొని ఒక చరిత్రలో ఎక్కడా లేని ఒక కల్పిత పాత్రతోటి ఈ హరిహర వీరమలనే సినిమా తీస్తున్నారు మళ్ళీ వాళ్ళు వాళ్ళ చేసిన తప్పులు సమర్థించుకోవడానికి ఇది ప్రజాభ్యుడు పండుగ సైన స్టోరీ కాదు ఈ పదమూడు వందల ముప్పై ఆరులో విజయనగర సామ్రాజ్యాన్ని స్థాపించిన హరిహర రాయలు బుక్కరాయలకు సంబంధించిన స్టోరీ అని చెప్పేసి చెప్తున్నారు ఈరోజు ఆ ట్రైలర్లో చూసిన దాన్ని బట్టి ఇప్పటివరకు గూగుల్లో కానీ యూట్యూబ్లో కానీ తమిళ లేదంటే ఆర్టికల్స్ని వచ్చిన ఆధారంగా మేము చిత్రయునుడిని కొన్ని ప్రశ్నలు అడగదలుచుకున్నాం ఈరోజు హరిహర రాయలు లేదా బుక్కరాయలు అనేవాళ్ళు పదమూడు వందల ముప్పై ఆరులో విజయనగర సామ్రాజ్యం స్థాపించి పద్నాలుగు వందల ఆరు అంటే పద్నాలుగు వందల పది మధ్య కాలానికే ఈ ఏదైతే విజయనగర సామ్రాజ్యం స్థాపించిన ఏదైతే వంశం ఉందో సాల్వ వంశం అది అక్కడితో అంతమైపోతుంది ఈరోజు దాదాపు ప్రజాయుడు పండా ఈ ఈ రాయలకి ఔరంగజేబు మధ్య దాదాపు ఒక ఆరు వందల సంవత్సరాల తేడా ఉంది ఈ రోజు పవన్ కళ్యాణ్ పాత్ర సినిమాలో ఎట్లా ఉందంటే మనం ప్రేరణలో చూసిన ఆధారంగా ఆయన ఈ నిజాములు లేదంటే రజాకారులు పెద్దందరులు భూస్వాములు ప్రజలను హింసిస్తుంటే వాళ్ళకి ప్రజలకి అంటే చేదోడుగా లేదంటే ప్రజల నాయకుడిగా పోరాటం చేసే పాత్రలో పవన్ కళ్యాణ్ గారు నటిస్తున్నారు ఆ పాత్ర ముమ్మాటికి ప్రజావీరుడు పండుగ సాయన్న పాత్రనే ఆయన ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలోనే ఈ తెలంగాణ రాష్ట్రంలోనే చాలా ప్రసిద్ధమైన వ్యక్తి మరి అట్లాంటి వీరుడు చరిత్రను చరిత్రతో సంబంధం లేకుండా ఒకసారి చార్మినర్ చూపిస్తారు ఒకసారి ఔరంగజేబు చూపిస్తారు ఒకసారి పన్నెండు సార్లు జీవిత చరిత్రను అందరూ చూపిస్తారు ఒకసారి ఏమో హరిహర రాయలు అంటారు కాంట్రెడి ఉంది అసలు సంబంధం లేకుండా ఉంది అసలు ఈ చరిత్ర ఏంటి ఈ పవన్ కళ్యాణ్ గారు నటించడం ఏంటి ఇంత అవగాహన లేకుండా చేస్తారా ఇది తెలంగాణలో లేదంటే ఆంధ్రప్రదేశ్ లో ఎనిమిదవ తరద చదువుకున్న పిల్లల చెప్తారు హరిహర రాయలు బుక్ కాలం ఏంది ఔరంగజేబ్ కాలం ఏంది చార్మినార్ నిర్మాణ